Welcome to Thamudi Chethi Vanta.
Hi friends, ఈరోజు మనం పచ్చి నెత్తళ్ళ పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది సీ ఫుడ్ అండి. దీంతో పులుసు చేసుకుంటారు అండ్ ఫ్రై కూడా చేసుకుంటారు, చాలా బాగుంటుంది. ఈరోజు మనం తక్కువ ఐటమ్స్ తోటి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అండ్ ఇది ఒక నాన్ వెజ్ ఐటమ్ అండి. సో ప్యూర్ వెజిటేరియన్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియోని స్కిప్ చేయండి. Thanks for the watching. Coming into the video.
ముందుగా మనం ఒక చిన్న నిమ్మకాయంత చింతపండుని తీసుకోవాలి. చింతపండుని కొద్దిగా ఒక బౌల్లో కొద్దిగా నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. మనం కూరగాయలు, దీనికి కావాల్సిన కూరగాయలు అవి ప్రిపేర్ చేసుకునే లోపు ఇది నానుతుంది. సో దాని తర్వాత ఒక ఉల్లిగడ్డను తీసుకొని ఇలా ఈ కింద వీడియోలో చూపించినట్టు కాల్చి దాన్ని మిక్సీ పట్టుకొని అలా ఒక ప్యూరీగా దాన్ని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దాన్ని ఇదనేది ఫ్లేవర్ మనకి చేపల కూరలో ఒక ఫ్లేవర్ రావడానికి యూజ్ అవుతుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది ఎక్కువ తెలంగాణ స్టేట్లో ఎక్కువ యూజ్ చేస్తారు ఇలా. ఆ తర్వాత టమాటాను తీసుకొని దాన్ని కూడా ఇలా చేత్తో కానీ లేదంటే మిక్సీలో వేసుకొని కానీ ప్యూరీ చేసుకోవాలి. పైన తొక్క రాకుండా ప్యూరీ వేస్తే బాగుంటుంది. అంటే మనం టమాటా వేసినట్టు కూడా తెలియదు. ఇది కూడా ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది. అండ్ దాని తర్వాత ఒక ఉల్లిగడ్డ, ఒక 4 పచ్చిమిర్చీలు అండ్ కరివేపాకు తీసుకోవాలి. దాన్ని కట్ చేసుకొని ఒక బౌల్కి తీసుకోండి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర తీసుకొని దాన్ని కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. దాని తర్వాత ఒక మ్యాంగో అండ్ బెండకాయ, ఇవి ఆప్షనల్, ఇవి వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు, మీ ఇష్టం, అది ఆప్షనల్ ఇవి రెండు. ఆ తర్వాత మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న మెత్తళ్ళని మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి కడుక్కోవాలి. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు క్లీన్ చేసి ఇచ్చినా కానీ ఈ సమ్ డస్ట్ పార్టికల్స్ ఉంటాయి. సో మనం కొంచెంగా డీప్ క్లీన్ చేసుకుంటే బెటర్. దానికి మనం ఒక నిమ్మకాయ పిండుకొని ఆ తర్వాత పసుపు అండ్ కొద్దిగా ఉప్పు వేసుకొని దీన్ని క్లీన్ చేసుకోవాలి. నిమ్మకాయ వేసుకుంటే ఏంటంటే నీసు వాసన అనేది పోతుంది, ఆ నీచు వాసన అనేది పోతుంది. సో అలా కొంచెం డీప్ క్లీన్ చేసుకుంటే బెటర్.
తర్వాత ఇవన్నీ మనకి నెత్తళ్ళ పులుసు కావాల్సిన పదార్థాలు: చింతపండు పులుసు, onion paste and tomato paste and కొత్తిమీర, కరివేపాకు అండ్ మ్యాంగో, బెండకాయ ఆప్షనల్ అవి రెండు, మిర్చి, ఆనియన్ కట్ చేసుకున్నవి ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత పొయ్యిని వెలిగించుకోవాలి. వెలిగించుకొని కడాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ పోసుకోండి. సరిపడినంత ఆయిల్ పోసుకొని, ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ పోసుకోండి, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోండి. తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ వచ్చేసి లైట్ బ్రౌన్ వచ్చే కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఫస్ట్ ఆనియన్ వేసుకోవాలి, ఆ తర్వాత ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఆనియన్ పేస్ట్ అనేది త్వరగా బాయిల్ అవుతుంది అండ్ త్వరగా బ్రౌన్ కలర్లోకి వస్తుంది. సో ఫస్ట్ ఆనియన్ వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఆనియన్కి ఆనియన్ పేస్ట్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఆనియన్ పేస్ట్ వచ్చేసి మనం కాల్చి దాన్ని పేస్ట్ చేసాం కాబట్టి అది వేరే ఫ్లేవర్ వస్తుంది. ఆనియన్ స్మెల్ అయితే రాదు, అది పచ్చి ఆనియన్ స్మెల్ రాదు, వేరే కాల్చిన ఆనియన్ కాబట్టి అది వేరే ఫ్లేవర్ వస్తుంది. సో ఇలా వేగిన తర్వాత ఆనియన్ పేస్ట్ అనేది వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి నేను మధ్యలోకి అంటే ఫుల్ పచ్చిమిర్చి తీసుకొని దాంట్లో మధ్యలోకి ఇలా ఓన్లీ కట్ పెట్టాను. అంటే మొత్తం చిన్న చిన్న కట్ చేస్తే ఏంటంటే ఆ కర్రీ ఫ్లేవర్ అనేది నాకు నచ్చదు, అందుకని నేను అట్లా కట్ చేసుకోలేదు. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. తర్వాత అల్లం ఒక 1.5 స్పూన్ వేసుకోవాలి. చిన్న ప్లాస్టిక్ స్పూన్తో వేసుకున్నాను. 1.5 స్పూన్ వేసుకున్న తర్వాత దాన్ని కొద్దిగా బాయిల్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కొంచెం మగ్గించాలి. ఆ తర్వాత కొద్దిగా పసుపు, ఇది కూడా అంతే, పచ్చివాసన పోయేంత వరకు దాన్ని కూడా మగ్గించాలి. తర్వాత మనం టమాటా ప్యూరీ తీసుకున్నాం కాబట్టి ఆ ప్యూరీని వేసుకోవాలి. కొందరు టమాటా ప్యూరీ ఇష్టపడరు, సో టమాటా ప్యూరీని ఆప్షనల్గా తీసుకోవచ్చు. టమాటా ప్యూరీ వేసుకున్న తర్వాత ఇట్లా కలియబెట్టుకొని ఆ తర్వాత కొద్దిగా కారం వేసుకోవాలి. కారం వేసుకొని నేనైతే 2 స్పూన్స్ కారం వేసుకున్నాను. మాది కొంచెం తక్కువ కారం ఉంటుంది. సో కారంని బట్టి మీరు వేసుకోండి. మీ ఇంట్లో కొంతమంది కారం ఎక్కువ కారం ఉన్న కారం వాడతారు, తక్కువ కారం ఉన్న కారం వాడతారు. ఎక్కువ కారం ఉన్న కారం అయితే నాకు తెలిసి 1 స్పూన్ సరిపోతుంది. నేనైతే 2 స్పూన్స్ వేసుకున్నాను. 2 స్పూన్స్ కారం వేసుకొని కొద్దిగా అట్లా కలియబెట్టుకొని తర్వాత వేరే కొద్దిగా 2 స్పూన్స్ కారం వేసుకున్న తర్వాత అట్లా కొద్దిగా కలియబెట్టుకున్న తర్వాత మళ్ళీ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు నేను ఒక స్పూన్ వేసుకున్నాను. తర్వాత మనం క్లీన్ చేసుకున్న మెత్తళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ మెత్తళ్ళని వేసుకొని, ఫస్ట్ టైం కాబట్టి మనం గంటతోనే కలబెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ టైం నుంచి ఇక మనం గంటని అసలు గంట పక్కకు రావద్దు, ఎందుకంటే గంటతో కలయబెడితే మీకు పేస్ట్ పేస్ట్ అయిపోద్ది. సో మీరు గంటని పక్కకు పెట్టేసి ఓన్లీ చేతిని మాత్రమే, చేతిని మీన్స్ రెండు కడాయిని పేస్ట్ క్లాత్తో పట్టుకొని కడాయిని తిప్పుతూనే మనం కలుపుకోవాలి. Because గంట పెడితే అది మొత్తం పేస్ట్ పేస్ట్ లాగా అవుతుంది. ఆ తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలి. చింతపండు పులుసు వచ్చేసి చాలా కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది. చిక్కగా అయితే గ్రేవీ గ్రేవీ లాగా ఫామ్ అయ్యి ముక్కకి అంత పట్టదు. సో పలచగా ఉంటేనే బాగుంటుంది. సో ఇలా చేత్తోనే ఇలా తిప్పుకుంటూ కలయబెట్టుకోవాలి. ఇలా కలయబెట్టుకుంటే ఏంటంటే మీకు ముక్క అనేది విరగదు.
సో ఆ ఫిష్ అనేది ఫుల్ ఆ ఫిష్ లాగా మంచిగా ఒక ఫుల్ ఫిష్ లాగానే ఉంటుంది, విరగదనమాట. చిన్న చేపలు కాబట్టి ఇవి ఇంకా తొందరగా, పెద్ద చేపలైనా అంతే, చిన్న చేపలు కాబట్టి ఇంకా తొందరగా విరగడానికి ఛాన్స్ ఉంటుంది. అందుకని అసలు గంటని మనము ఒకసారి ఫిష్ చేసిన తర్వాత ఇక గంటని పక్కకు పట్టేసేయాలి. తర్వాత బెండకాయ, ఈ మామిడికాయ ఇవి రెండు ఆప్షనల్, వేసుకుంటే మాత్రం టేస్ట్ బాగుంటుంది. సో ట్రై చేయండి. నచ్చని వాళ్ళు ఆప్షనల్గా తీసుకోండి, వదిలేసేయండి. కొద్దిగా ఉడికిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. నేను ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను కాబట్టి మీకు ఇలా చూపెడుతుంది. ఆ తర్వాత మనం ఈ మసాలాలు వేసుకోవాలి. గరం మసాలా అండ్ జీలకర్ర పొడి అండ్ ధనియాల పొడి, ఇవన్నీ కొంచెం చిటికెడు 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 వేసుకోవాలి ఈ మూడు. ఆ తర్వాత మనం మంచి ఫ్లేవర్, అంటే చేపల ఫ్లేవర్ రావడానికి అసలు మెయిన్ రీజన్ వచ్చేసి ఈ మెంతి పొడి అండి. మెంతి పొడి ఉంటే చేపల స్మెల్ బాగా వస్తుంది, చేపల కర్రీ స్మెల్ చాలా బాగా వస్తుంది. సో అది మనం మసిలేటప్పుడు ఇవి మసాలాలు కానీ పొడులు కానీ ఏమన్నా మసిలేటప్పుడే వేసుకోవాలి. అసలు కొంతమంది కారం కూడా మసిలేటప్పుడే వేస్తారు, అట్లా వేసుకున్నా బాగానే ఉంటుంది. తర్వాత మూత పెట్టి కొద్దిసేపు ఆగిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా చేస్తే ఏంటంటే మీకు ముక్క విరగదు అసలు. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఉప్పు కారం సరిపోకపోతే మళ్ళీ ఒకసారి వేసుకోవచ్చు ఇప్పుడు. తర్వాత ఈ కరివేపాకు ఏదైతే ఉందో అది కొంచెం ఫ్లేవర్ ఎక్కువ రావడానికి నేను మళ్ళీ పైన యాడ్ చేశాను. ఇది ఇలా వేస్తే ఏంటంటే ఏ కర్రీలో అయినా కరివేపాకు లాస్ట్లో కూడా కొంచెం వేస్తే మీకు స్మెల్ అనేది చాలా ఎక్కువగా రూమ్ మొత్తం స్ప్రెడ్ అవుతుంది. సో అందుకని నేను కరివేపాకు అన్ని కూరలలో అలా పైన వేస్తాను, లాస్ట్లో కూడా ఒకసారి వేసి అలా నలిపి వేసి మూత పెట్టాలి. తర్వాత కొత్తిమీర కొద్దిగా యాడ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. ఆ తర్వాత కొద్దిసేపటి తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. ఇక అయిపోయినట్టే, ఎండుకొచ్చింది. ఇప్పుడు ఒకసారి మనం ముక్కకు పట్టిందో లేదో టేస్ట్ చేసి ఆపేసేయడమే. మ్యాక్సిమం ఇది మార్నింగ్ వండి ఈవినింగ్ తినేలా ప్లాన్ చేసుకోండి. ఈవినింగ్ ఆర్ ఆఫ్టర్నూన్ తినేలా ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే కొన్ని గంటలు కొన్ని అంటే వండిన తర్వాత అది ఇంకుతుంది అనమాట, ముక్కకు పడుతుంది పులుసు. ముక్క విరిగింది అండ్ ముక్క బాగా ఉడికింది, టేస్ట్ కూడా బాగుంది.
టేస్ట్ చాలా బాగుంది, అసలు చాలా బాగా వచ్చింది. ఇది ఈ నైట్ తింటే ఏంటంటే నైట్ డిన్నర్కి తింటే బాగుంటుంది. నేనైతే మార్నింగ్ వండుకొని నైట్ డిన్నర్కి తిన్నాను అసలు యాక్చువల్గా ఇది. సో అలానే ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. Thanks అండి, thanks for the watching. ఏదైనా ఇది నా ఫస్ట్ వీడియో, ఇంకా అంటే కుకింగ్లో ఫస్ట్ వీడియో. ఏదైనా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలంటే కామెంట్లో తెలియజేయండి. ఇంకా మీకు ఏ రకమైన వంటలు కావాలో చెప్తే నేను అవి ట్రై చేస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.